నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సిపిఐ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ ముద్దం శ్రీనివాసరెడ్డి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అతని తనయుడు ముద్దం విక్రమ్ రెడ్డి అమ్మాపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో స్థానిక అన్నారం చౌరస్తాలో మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ముద్దం శ్రీనివాసరెడ్డి సిపిఐ పార్టీలోకి కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాల మరియు పేద ప్రజల హక్కుల కోసం అనేక ఉద్యమాలు చేస్తూ పేదల సంక్షేమం కోసం పాటుపడ్డారని తెలుపుతూ శ్రీనివాసరెడ్డి పేరుపై ఎంఎస్ఆర్ పచ్చ స్వచ్ఛంద సంస్థ పేరును ఏర్పాటు చేయడం జరిగిందని, స్వచ్ఛంద సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం శ్రీనివాసరెడ్డి వర్ధంతి సందర్భంగా మరియు జన్మదిన కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్, నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరుగుతోందని, అదేవిధంగా మహానదన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతోందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ముద్దం శ్రీనివాసరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
AV NEWS ఛానల్ వారికి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు ముద్దం విక్రమ్ రెడ్డి. నేను అమ్మాపురం ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ. మా నాన్నగారు ముద్దం శ్రీనివాస్ రెడ్డి గారు వారి సిపిఐ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్గా ఉండేవారు. వారు చిన్నప్పటి నుంచి కూడా విద్యార్థి ఏఐఎస్ఎఫ్ ఆర్గనైజేషన్ల కాంచి అనేక సేవలు అందిస్తూ ఎక్కడ పేదవాళ్ళు ఉంటే వారి కోసం పోరాటం చేసి, ఎక్కడ అన్యాయం జరిగితే వారి కోసం పోరాటం చేసి ముందుండే వాళ్ళు. అనేక సేవలు అమాని కార్మికులు, రిక్షా కార్మికులు అనేక మంది నియోజకవర్గ స్థాయిగా వారిని ఆ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వారి ఎమ్మటి వారిని ఎక్కడ ఇబ్బంది అయితే వారి కోసం అక్కడ కొట్లాడే వ్యక్తి. వారు రెండు వేల పదిహేనులో యాక్సిడెంట్లో జరిగిపోవడం జరిగింది. ఆ రెండు వేల పదిహేను తర్వాత పదహారులో ఎంఎస్ఆర్ వారి పేరు మీద వారి పేరు మీద ఎంఎస్ఆర్ సేవా సంస్థ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అనేక సేవలు వారు చేసిన సేవలు అనేక సేవలు ఇది ఓన్లీ పేదవారికే వర్తించేటట్టు అనేది సేవల కార్యక్రమాలు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అనేక సేవలు వారి వర్ధంతులు కార్యక్రమాల ప్రకారంగా పిల్లలకు కానీ, ఇంకా వృద్ధులకు కానీ, అనాథాశ్రమాలకు కానీ ప్రతి ఒక్కరికి ఈ యొక్క సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది.
Thank you అండి. స్వర్గీయ శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఎంఎస్ఆర్ సేవా ట్రస్ట్ను ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం పిల్లలకు, స్కూల్ పిల్లలకు బ్యాగ్స్, పుస్తకాలు, అదేవిధంగా వర్ధంతి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం అంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముద్దం విక్రమ్రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.